అందరికీ నమస్కారం. PACE Hospitals పాడ్కాస్ట్కి స్వాగతం. ఈరోజు మనం ఎంతో మందిని ప్రభావితం చేసే ఒక సాధారణమైన సమస్య గురించి మాట్లాడబోతున్నాం. అదే నడుము నొప్పి. నడుము నొప్పి అనేది కేవలం వయసు మీద ఆధారపడి వచ్చే సమస్య కాదు. దాని వెనక అనేక కారణాలు ఉండవచ్చు. మనం కూర్చునే విధానం, జీవనశైలి, ఆఫీస్ వర్క్, రోజువారీ అలవాట్లు, ఇంకా చాలానే. ఈ అంశంపై మరింత వివరంగా మాట్లాడడానికి మనతో ఉన్నారు డాక్టర్ యుఎల్ సందీప్ వర్మ గారు, బ్రెయిన్ అండ్ స్పైన్ సర్జన్, నడుము నొప్పి చికిత్సలో విశేష అనుభవం కలిగిన నిపుణులు. ఈ ఎపిసోడ్లో Dr Sandeep Varma గారు వెన్ను నొప్పి గురించి తరచుగా అడిగే కొన్ని ప్రశ్నలను వివరిస్తారు. Dr Sandeep Varma గారు హైటెక్ సిటీలోని PACE Hospitals పాడ్కాస్ట్లో మాతో చర్చిస్తున్నందుకు ధన్యవాదాలు. Dr Sandeep Varma, విశ్రాంతి తీసుకోవటం వలన నడుము నొప్పి తగ్గుతుందా?
Rest is best treatment నడుము నొప్పికి అందరు అనుకుంటారు. కానీ దీంట్లో కొంచెమే నిజం ఉంది. విపరీతంగా నడుము నొప్పి, సడన్గా నడుము నొప్పి వచ్చినప్పుడు రెస్ట్ తీసుకుంటే కొంచెం తగ్గుతుంది. కానీ ప్రొలాంగ్ అంటే ఎక్కువ రోజులు రెస్ట్ తీసుకున్నా నడుము నొప్పి తగ్గదు. అలానే పనుకొని ఉండటం, పని చేయకపోవటం, ఎక్కువ కదలకపోతే నడుము వీక్ అవుతుంది, మజిల్స్, జాయింట్స్ వీక్నెస్ వస్తుంది. దానివల్ల ఏంటంటే లాంగ్ రన్ ఎక్కువ రోజుల్లో నడుము నొప్పి మళ్ళీ మళ్ళీ వస్తూ దాని ఇంటెన్సిటీ పెరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడు రెస్ట్ మాత్రమే ట్రీట్మెంట్ కాదు నడుము నొప్పికి.
సో డాక్టర్, కూర్చునే విధానం సరిగ్గా లేకపోతే అది నడుము నొప్పికి దారితీస్తుందా?
పూర్ పోస్చర్ అంటే సరిగ్గా కూర్చోకపోవటం, సరిగ్గా నుంచోకపోవటం వల్ల నడుము నొప్పి వస్తుంది. దీంట్లో నిజం ఉంది, ఇది ట్రూత్. ఎందుకంటే సరిగ్గా కూర్చోకపోయినా, సరిగ్గా నడవకపోయినా, సరిగ్గా నుంచోకపోయినా ఎక్కువసేపు అలా ఉంటే స్పైన్ అలైన్మెంట్ మారుతుంది. స్పైన్లో చాలా జాయింట్స్, చాలా లిగమెంట్స్ ఉంటాయి. అవి వీక్ అయినప్పుడు, వాటి మీద ఎక్కువ ప్రెషర్ పడినప్పుడు ఏంటంటే నడుము నొప్పి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
సో డాక్టర్, ఎక్కువసేపు కూర్చోవడం వల్ల నడుము నొప్పి వస్తుందా?
సిట్టింగ్ టూ మచ్ అంటే ఎక్కువసేపు కూర్చున్నా నడుము నొప్పి వస్తుంది, నిజమే. ఎక్కువసేపు ఒకే ప్లేస్లో కూర్చొని కదలకుండా, సరిగ్గా కూర్చోకపోయినా, కుర్చీలో సరిగ్గా కూర్చోకపోయినా, సోఫాలు ఇలాంటి చోట్ల ఎక్కువసేపు కూర్చొని అడ్డదిడ్డంగా కూర్చుంటాము. ఇంట్లో కంఫర్టబుల్గా టీవీ చూసేటప్పుడు ఏంటంటే మనకి ఎలా కూర్చుంటున్నామో దాని మీద ధ్యాస ఉండదు. దీనివల్ల ఏంటంటే ఇనీషియల్గా స్టార్టింగ్లో కొన్ని రోజులు బాగానే ఉంటుంది, కానీ మీ వయసు పెరిగే కొద్దీ దీనివల్ల ఏంటంటే నడుము నొప్పి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
Dr Sandeep Varma, ఎక్కువ బరువు లేపడం వలన నడుము నొప్పి వస్తుందా?
ఎక్కువ బరువులు లేపితే నడుము నొప్పి వస్తుంది, కరెక్టే. ఎప్పుడు సరిగ్గా లేపకపోతే. మీరు వంగి నడుము మీద ఎక్కువ ప్రెషర్ పెట్టి ఎక్కువ బరువులు లేపారనుకోండి, ఖచ్చితంగా నడుము నొప్పి వస్తుంది. అది కాళ్ళ సహాయంతో లెగ్స్ మీద వెయిట్ పెడుతూ బరువుకి దగ్గరగా వెళ్ళి లిఫ్ట్ చేశారు అంటే నడుము నొప్పి వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి.
సో డాక్టర్, వయసు పెరిగే కొద్దీ నడుము నొప్పి పెరుగుతుందా?
వయసు పెరిగే కొద్దీ నడుము నొప్పి పెరుగుతుంది. దీంట్లో కొంచెం నిజం ఉంది. ఎందుకంటే మన వయసు పెరిగే కొద్దీ మన మజిల్స్, జాయింట్స్, లిగమెంట్స్ వీక్ అవుతాయి. దానివల్ల ఆల్రెడీ మనకి నడుముకి అవే ఎక్కువ సపోర్ట్, మేజర్ సపోర్ట్. సో మన వయసు పెరిగే కొద్దీ అవి వీక్ అయ్యే కొద్దీ ఏంటంటే నడుము నొప్పి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
Dr Sandeep Varma, నడుము నొప్పికి స్లిప్ డిస్క్ లేదా సయాటికా మాత్రమే కారణాలా?
నడుము నొప్పి వచ్చింది అంటే స్లిప్ డిస్కే కారణం అని అనుకుంటారు చాలామంది, కానీ అందులో నిజం లేదు. మోస్ట్ కామన్గా చాలా మందిలో స్లిప్ డిస్క్ వల్లే నడుము నొప్పి వస్తుంది. కానీ ఇంకా చాలా కారణాలు ఉన్నాయి నడుము నొప్పికి. మజిల్ స్ట్రెయిన్ వల్ల కానీ, మజిల్ స్పాజం వల్ల కానీ, లిగమెంటల్ హైపర్ట్రోఫీ అంటాం, లేదా సాక్రోఇలియైటిస్ అంటాం, పార్స్ ఇంటరార్టికులారిస్ ఫ్రాక్చర్, పైరిఫార్మిస్ సిండ్రోమ్, ఏదైనా ట్యూమర్ ఉన్నా నడుములో, వెన్నుపూసలో ఇన్ఫెక్షన్ ఉన్న, వెన్నుపూస ఇన్ఫెక్షన్, వీటన్నిటి వల్ల నడుము నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో నాకు నడుము నొప్పి ఉంది అంటే నాకు స్లిప్ డిస్క్ ఉంది అని అనుకోకూడదు. ఇంకా చాలా కారణాలు ఉన్నాయి నడుము నొప్పి రావడానికి.
సో డాక్టర్, వ్యాయామం వలన నడుము నొప్పి పెరుగుతుందా?
ఎక్సర్సైజ్ చేస్తే నడుము నొప్పి పెరుగుతుంది. దీనిలో కొంచెం నిజం ఉంది. మీకు ఫస్ట్ నడుము నొప్పి వచ్చింది, సడన్గా వచ్చింది, ఎక్కువ ఉంది, అలాంటప్పుడు ఎక్సర్సైజ్ చేయకూడదు. దానివల్ల నొప్పి పెరుగుతుంది. ఇనిషియల్గా ఆ నొప్పి కొంచెం తగ్గాక నడుముకి ఎక్సర్సైజెస్, స్పైన్ ఎక్సర్సైజెస్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ నడుము నొప్పి రాకుండా హెల్ప్ అవుతుంది.
Dr Sandeep Varma, నడుము నొప్పి లావుగా ఉన్న వారిలోనే వస్తుందా?
ఓవర్ వెయిట్ అంటే లావుగా ఉన్న వాళ్ళకి మాత్రమే నడుము నొప్పి వస్తుంది అంటారు. దీంట్లో అంత నిజం లేదు. లావుగా ఉన్నా, సన్నగా ఉన్నా, నార్మల్గా ఉన్నా, మనం సరిగ్గా మంచి పోస్చర్ మెయింటైన్ చేయకపోయినా, మన లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోయినా, మనం ఎక్సర్సైజెస్ సరిగ్గా చేయకపోయినా, మనం జర్నీలో జాగ్రత్తలు తీసుకోకపోయినా ఎవరికైనా నడుము నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
సో డాక్టర్, నడుము నొప్పి స్పైన్ సమస్య వల్ల వస్తుందా?
స్పైన్ ప్రాబ్లం వల్లే వస్తుంది అనుకుంటారు. ఇందులో అంత నిజం లేదు. స్పైన్ ప్రాబ్లం నడుము నొప్పి ఉన్న వాళ్ళలో ఎక్కువ ఉంటుంది, కానీ ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. కిడ్నీ స్టోన్స్ ఉన్నా, గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నా, ప్యాంక్రియాటైటిస్ ఉన్నా, ఏదైనా కడుపులో ఇన్ఫెక్షన్ ఉన్నా, ట్యూమర్స్ ఉన్నా, ప్యాంక్రియాస్ కానీ, కిడ్నీ ట్యూమర్ కానీ, ప్రోస్టేట్ క్యాన్సర్ కానీ, వీళ్ళందరిలో ఎవరికైనా నడుము నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Dr Sandeep Varma, నడుము నొప్పి ఒక్కసారి వస్తే జీవితాంతం ఉంటుందా?
అలా ఏం లేదండి. నడుము నొప్పి డయాబెటీస్, హైపర్ టెన్షన్ లాగా కాదు. ప్రాపర్ జాగ్రత్తలు తీసుకొని, మందులు వేసుకొని, కొంచెం ఫిజియోథెరపీ ఎక్సర్సైజులు చేసుకున్నా, ఎందుకు వచ్చింది నడుము నొప్పి, దాని ట్రీట్మెంట్ సరిగ్గా తీసుకుని నడుము నొప్పి వెళ్ళిపోతుంది, మళ్ళీ మళ్ళీ రాదు.
సందీప్ వర్మ గారు, నడుము నొప్పి వంశపారంపర్యంగా వస్తుందా?
నడుము నొప్పి జెనెటిక్గా పేరెంట్స్ నుంచి పిల్లలకు వస్తుందా? ఇది ఛాన్సెస్ తక్కువ అండి. మోస్ట్లీ నడుము నొప్పి పర్సన్ టు పర్సన్ మనకున్న హెల్త్ ప్రాబ్లం, మనం చేసుకున్న తప్పుల వల్లే వస్తుంది.
జెనెటిక్గా వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్, డీజనరేటివ్ స్కోలియోసిస్ ఇలాంటి కండిషన్స్, కొన్ని కండిషన్స్లో మటుకే పేరెంట్స్ నుంచి పిల్లలకు కూడా నడుము నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
సో డాక్టర్, బరువు తగ్గితే నడుము నొప్పి తగ్గుతుందా?
బరువు తగ్గితే నడుము నొప్పి తగ్గుతుంది, కరెక్టే, ట్రూత్ ఇది. ఎవరికి? బాగా లావు ఉన్న వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే బరువు తగ్గినప్పుడు స్పైన్ మీద, జాయింట్స్ మీద పడే ప్రెషర్ తగ్గుతుంది, దానివల్ల నడుము నొప్పి తగ్గుతుంది. మీరు ఆల్రెడీ సన్నగా ఉన్నా, లావు తక్కువ ఉన్నా, ఇంకా లావు తగ్గితే ఇంకా డ్యామేజ్ పెరుగుతుంది, నడుము నొప్పి పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
సందీప్ వర్మ గారు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి నడుము నొప్పి వచ్చే అవకాశం ఉందా?
ఆర్థరైటిస్ పేషెంట్ నడుము నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉందా? ఉన్నాయి. ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ ఈ పేషెంట్స్లో నడుములో కూడా జాయింట్సే ఉంటాయండి. సో ఆ జాయింట్స్ కూడా ఈ ఆస్టియో ఆర్థరైటిస్ కానీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చినప్పుడు నడుము నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Dr Sandeep Varma గారు, ఎలాంటి చికిత్స లేకుండా నడుము నొప్పి నయమవుతుందా?
ఏమీ చేయకుండా అలా వదిలేస్తే నడుము నొప్పి తగ్గిపోతుంది. ఇందులో నిజం లేదు, ఇది అపోహ మాత్రమే. కొన్ని నడుము నొప్పులు అంటే మజిల్ స్ట్రెయిన్, మజిల్ స్పాజం వల్ల వచ్చినవి ఏంటంటే కొన్ని రోజులు అలా రెస్ట్ ఇస్తే తగ్గిపోతాయి. కానీ మెజారిటీ చాలా నడుము నొప్పి కేసెస్కి ఏదో ఒక ఇంటర్వెన్షన్ కావాలి. ఏదైనా మందులు వాడటం కానీ, ఫిజియోథెరపీ చేసుకోవటం కానీ, ఇంకా కండిషన్ ఎక్కువైతే సర్జరీకి వెళ్ళటం కానీ, ఇలా చేస్తే నడుము నొప్పి తగ్గుతుంది. దానంతటా వదిలేస్తే నడుము నొప్పి తగ్గిపోతుంది అనేది అపోహ మాత్రమే.
నొప్పి తగ్గించే మాత్రలు వేసుకోవటం వలన నడుము నొప్పి తగ్గుతుందా?
నొప్పి ట్యాబ్లెట్లు వేసుకుంటే నడుము నొప్పి తగ్గిపోతుంది, ఇందులో అంత నిజం లేదు. ఎందుకంటే అక్యూట్ పెయిన్ అంటే నాకు ఇప్పుడే నొప్పి స్టార్ట్ అయింది, ఎక్కువగా ఉంది, కొన్ని రోజులకి పనిచేస్తాయి పెయిన్ కిల్లర్స్. ప్రొలాంగ్డ్గా ఎక్కువ రోజులు వేసుకున్న పెయిన్ కిల్లర్స్ పనిచేయవు. దానికన్నా physiotherapy, posture alignment, posture correction, life style modifications, వీటి వల్ల ఏంటంటే లాంగ్ రన్ మళ్ళీ మళ్ళీ నొప్పి రాకుండా ఉంటుంది.
లంబార్ బెల్ట్ వలన నడుము నొప్పి తగ్గుతుందా?
నడుముకి బెల్ట్ వేసుకుంటే, అంటే లంబార్ బెల్ట్ అంటారు, దానివల్ల నడుము నొప్పి ఎప్పటికీ రాదు. ఇది నిజం కాదు. మీకు విపరీతంగా నడుము నొప్పి ఉన్నప్పుడు బెల్ట్ కొంచెం సపోర్ట్ ఇస్తుంది కొన్ని రోజులు. అలా అని లైఫ్ లాంగ్ బెల్ట్ వేసుకున్నారు అంటే నడుములో ఉన్న మజిల్స్, జాయింట్స్ వీక్ అవుతాయి. దానివల్ల ఏంటంటే నడుము నొప్పి ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. సో కొన్ని రోజులు లిమిటెడ్ పీరియడ్ ఆఫ్ టైం నడుము బెల్ట్ హెల్ప్ చేస్తుంది మనకి.
సో డాక్టర్, నడుము నొప్పికి శస్త్రచికిత్స తప్పనిసరా?
నడుము నొప్పి వచ్చిందంటే ఖచ్చితంగా సర్జరీ చేయించుకోవాలి. ఇది అపోహ మాత్రమే. 70 to 80% of కేసెస్లో నడుము నొప్పి మందులు, ఫిజియోథెరపీతో తగ్గిపోతుంది. వీటితోటి తగ్గకపోయినా, కాళ్ళు వీక్నెస్ వచ్చినా, లేదంటే తిమ్మిర్లు మరీ ఎక్కువైపోయాయి, మూత్రం మలం కంట్రోల్ తప్పుతుంది, ఏదైనా ట్యూమర్ ఉంది, ఇలాంటి కండిషన్స్లో సర్జరీ చేయాలి. కానీ మెజారిటీ ఆఫ్ కండిషన్స్ అంటే మోస్ట్ కామన్ మనకి స్పాజము, జాయింట్ హైపర్ట్రోఫీ వీటి వల్లే వస్తుంది. వీటికి సర్జరీ అంతగా అవసరం ఉండదు.
వెన్నుపూస శస్త్రచికిత్స చేసుకోవడం వల్ల కాళ్ళు పడిపోవడం జరుగుతుందా?
వెన్నుపూస ఆపరేషన్ చేసుకుంటే కాళ్ళు పడిపోతాయి, ఇది చాలా మంది అనుకుంటారు. ఇది చాలా అపోహ మాత్రమే. ఎందుకంటే వెన్నుపూస ఆపరేషన్ ఇప్పుడు చాలా సేఫ్ ఆపరేషన్ అండి. 95 to 99% success rate ఉంది. మీరు కాలు వీక్నెస్ రాకముందు, కానీ మూత్రం మలం కంట్రోల్ పోకముందు, నడుము నొప్పి కండిషన్ వచ్చిన వెంటనే ఏదైనా మీకు ట్యూమర్ కానీ, ఏదైనా ఫ్రాక్చర్ కానీ, డిస్క్ పెద్దగా ఉంది, ఎక్కువ రోజులు ప్రొలాంగ్ చేయకుండా తొందరగా సర్జరీ చేయించుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ ఉన్నాయి స్పైన్ సర్జరీకి ఇప్పుడు.
వెన్నుపూస శస్త్రచికిత్స చేసుకున్న తర్వాత విశ్రాంతి ఎక్కువ రోజులు తీసుకోవడం అవసరమా?
స్పైన్ సర్జరీ జరిగిందంటే ప్రొలాంగ్డ్ బెడ్ రెస్ట్, ఎక్కువ రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాలి. ఇందులో నిజం లేదు. Most of the spine surgeries ఇప్పుడు ఏంటంటే మినిమల్ ఇన్వేజివ్ వచ్చాయండి, చాలా చిన్న ఘాట్ తోటి. ఈ రోజు సర్జరీ అయితే పక్క రోజు నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు. 2-3 డేస్లో వాళ్ళ పని వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. మేజర్ స్పైన్ సర్జరీస్ అంటే పెద్ద పెద్ద సర్జరీ, స్క్రూలు వేయటము, పెద్ద లాంగ్ సెగ్మెంట్ ఫిక్సేషను, ట్యూమర్స్, ఇలాంటి వాళ్ళు ఏంటంటే కొన్ని రోజులు అడ్వైజ్ చేస్తాం బెడ్ రెస్ట్, 3 to 5 days, కొందరికి మ్యాక్సిమం 1 వీక్. దాని తర్వాత మీ పని మీరు స్టార్ట్ చేసేసుకోవచ్చు. సో స్పైన్ సర్జరీ అయితే నెలల తరబడి బెడ్ రెస్ట్ తీసుకోవాలనేది తప్పు, అది అపోహ మాత్రమే. లాస్ట్. సో నేను అనుకుంటున్నాను మీకు మోస్ట్గా స్పైన్ వెన్నుపూస నొప్పి, స్పైన్ సర్జరీ మీద ఉన్న అపోహలు కొన్ని తీరాయని. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను సంప్రదించండి. నా పేరు doctor Sandeep Varma, consultant neuro surgeon, Pace Hospital, Hyderabad.
Doctor Sandeep Varma గారికి ధన్యవాదాలు. నడుము నొప్పి గురించి చాలా ఉపయోగకరమైన విషయాలు చెప్పారు. నడుము నొప్పి గురించి ఇంకా సందేహాలు ఉంటే స్పైన్ నిపుణుడిని లేదా ఆర్థోపెడిక్ డాక్టర్ని సంప్రదించండి. గుర్తుంచుకోండి, ముందుగా గుర్తించడం చాలా ముఖ్యం. నడుము నొప్పిని మొదటి విడిలోనే గుర్తిస్తే సరైన చికిత్సతో దీన్ని అదుపులో ఉంచవచ్చు. భవిష్యత్తులో పెద్ద సమస్యలను నివారించవచ్చు. నడుము ఇబ్బందుల సంకేతాలను నిర్లక్ష్యం చేయకండి. ఇప్పుడే ఆరోగ్యకరమైన వెన్నుముక కోసం సరైన చర్యలు తీసుకోండి. సరైన పొజిషన్లో కూర్చోవడం, వ్యాయామం, జీవనశైలిలో మార్పులు ఇవన్నీ అత్యంత ముఖ్యమైనవి. PACE Hospitals podcast త్వరలో మరొక ఆరోగ్యవంతమైన అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ధన్యవాదాలు.